అన్నయ్య ఊర్కే. ధ్రువ్ అది చూసి సారీ చెప్పవే. ఎందుకు? చెప్పు. ఆ సరే అని చందుకి దగ్గరగా వచ్చి పోరా ఎర్రిపప్ప అని అంటుంది. అది విని ఒసేయ్ నిన్ను అని మళ్ళీ ధన్య వెనుక పడుతుంటే అది చూసి శ్రీ కనీసం టామ్ అండ్ జెర్రీ నయం కదా వీళ్ళకన్నా అని అంటాడు తల కొట్టుకుంటూ. కాసేపటికి వర్క్ చేస్తూ ఉన్న ధ్రువ్ దగ్గరికి వచ్చి జై, రేయ్ ఫ్రీయా? ఆ ఏంటి? వాసు కనిపించట్లా ఏమయ్యాడు? ఇన్ని రోజులు లీవులో ఉన్నాడా? లేదు వాడే వెళ్ళిపోయాడు. కాదు కాదు మన దగ్గర ఉండలేక వెళ్ళిపోయాడు. అదేంటి? మన గేమ్ని ఆ రోజు లీక్ చేసింది ఎవరో కాదు, వాసుయే. వాసువా? అదేంట్రా? వాడి ఫ్రెండ్ అక్కడే వర్క్ చేస్తున్నాడు. వాడి జాబ్ని రిస్క్లో పెట్టి వాసుని బ్లాక్మెయిల్ చేశారు. అందుకే వాడు అలా చేశాడు. ఇది తెలిసి ఎందుకు ఇలా కూల్గా ఉన్నావురా? ఏం చేయండ్రా, ఆ పొజిషన్లో నేను ఉన్నా అలానే చేసేవాణ్ణి. అలాంటి ఫ్రెండ్ దొరకడం ఒక వరం అంతే, ఇంకేం చేస్తాను? సర్లే పద, అలా తిరిగేసి వద్దాం కాసేపు అని ధ్రువ్ని తీసుకుని బయటికి వెళ్తాడు. అలా అలా రోజులు గడుస్తూ ఉండగా అందరూ కూడా ధ్రువ్ని పార్టీ అడుగుతూ ఉండటంతో సరే అందరినీ సాయంత్రం తీసుకుని వెళతాడు. అక్కడ సింధు, ధన్య తప్ప అందరూ ఆ ఆఫీస్లో అబ్బాయిలే అవ్వటంతో ధ్రువ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో రమ్మని చెప్తాడు. దాంతో అందరూ వచ్చి అక్కడ ఆడుతూ కాసేపు మాట్లాడుకుంటూ ఉండగా జైలేసి, గాయ్స్ ఆగండి, మన ఆఫీస్లోనే రాక్షసి అయిన ధన్య మీద తన లవర్ అండ్ మన అందరికీ జిగిరి దోస్త్ అయిన ధ్రువ్ ఒక పాట పాడాలి. పాడాలా వద్దా అని అడుగుతుంటే అందరూ అరుస్తూ పాడాలి పాడాలి అని అంటూ ఉంటుంటే ధన్య ధ్రువ్ని తోస్తూ పాడు బావా నేను వింటాను అని అంటుంటే సరే అని పైకి వస్తాడు. అందరూ అది చూసి ఓ ఓ అని అరుస్తూ ఉంటుంటే ధ్రువ్ ఆ మైక్ తీసుకొని ఈ సాంగ్ నీకే ధన్య పాట పాడుతాడు. లాస్ట్లో I love you అని అంటాడు నవ్వుతూ. అది చూసి అందరూ ఓ అని వేసుకుని ధ్రువ్ని ఎత్తుకుని ఎగరవేస్తూ ఉంటారు. అలా కాసేపు ఎంజాయ్ చేశాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతుంటే ధన్యని ధ్రువ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ధన్యని దింపి వెళ్తూ ఉండగా, బావా రేపు ఫ్రీయా నువ్వు?
ఏం ఏమైనా చెప్పాలా? లేదు, కన్నయ్య గుడికి వెళ్ళాలి, చాలా రోజులయ్యింది. ఈసారి వచ్చేటప్పుడు నిన్ను కూడా తీసుకువస్తానని చెప్పా కన్నయ్యకి. సో రేపు వస్తావా, ఇద్దరం కలిసి వెళ్దాం అని అంటుంటే అంత చెప్పాలా, సరే వస్తాను వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోతాడు. ధన్య కోసమని ధ్రువ్ బైక్ మీద వెయిట్ చేస్తూ ఉండగా కాసేపటికి ధన్య తెల్లటి ఓణి వేసుకుని వస్తుంటే అంత అందంగా ఉన్న ధన్యని చూస్తూ ఉండగా తన పక్కనే సైకిల్ మీద వెళుతూ ఉంటే దాని మీద ఉన్న రేడియోలో ఒక సాంగ్ వస్తూ ఉంటుంది. అది విని ధన్య, బాబాయ్ కొంచెం సౌండ్ తగ్గించవా, ఇక్కడెవరో అది సింక్ అవుతుంది అని అంటుంది నవ్వుతూ. ధన్య వచ్చి ధ్రువ్ ముఖం మీద చిటిక వేస్తే దాంతో కలలో నుండి బయటికి వచ్చి చూస్తూ ఆహా ఆహా అని, ధన్య ఎప్పుడు వచ్చావు, వెళ్దామా అని బైక్ని కిక్ కొడుతూ ఉంటుంటే అది ఎంతకి కూడా స్టార్ట్ అవ్వదే. ధన్య అలానే చూస్తూ ఉండగా అది చూసి, ఎక్కు అలా చూస్తావేంటి, సరే కానీ ముందు కీ స్టార్ట్ చేయి, అప్పుడు స్టార్ట్ అవుతుంది బండి అని అంటుంది. అది చూసి ఎదవ చూసుకోరా అని తిట్టుకుంటూ ఉండగా ధన్య ఒక సైడ్కి కూర్చొని పద పోనీ ఇక జీ మేడం అని బండిని స్టార్ట్ చేసి గుడికి పోనిస్తాడు. గుడికి వెళ్ళి కృష్ణుడి ముందు కళ్ళు మూసుకొని తెరిచి తన పక్కనే ఉన్న ధన్యని చూస్తే తను ఇంకా కళ్ళు మూసుకుని ఉండడం చూసి ఇదేంటి అంత గట్టిగా ఏదో కోరుకుంటుంది అని అనుకుంటూ ఉండగా పూజారి గారు బయటికి రావటం చూసి తీర్థం తీసుకుంటూ ఉండగా ఇంకా ధన్య కళ్ళు తెరవకపోవటం చూసి కదుపుదామని అనుకుంటూ అది చూసి పూజారి గారు నవ్వుతూ, బాబు ఆగు, ఈ అమ్మాయి అంతే, ఒక అరగంట దాకా కళ్ళు తెరవదు, నువ్వు తీసుకో అని ఇచ్చేసి వెళ్ళిపోతారు. అది చూసి ఇన్ని రోజులుగా నాకు చెప్పలేదు దీనికి ఈ గుడి అంటే ఇంత ఇష్టమని అనుకుంటూ ఉండగా సరిగ్గా అరగంట కళ్ళు తెరిచి, కన్నయ్య నీదే బాధ్యత, ఇక నాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్తున్నా, ఈసారి మళ్ళీ వచ్చేసరికి నీకు డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొస్తా ఓకే అని అంటూ ఉండగా తన పక్కనే అయోమయంగా చూస్తూ ఉన్న ధ్రువుని చూసి అలా చూడకు నీకు చెప్తా అని పూజారి గారిని పిలిచి పాదకులు తీసుకొని బాయ్ అని చెప్పేసి ధ్రువుని ఒక అరుగు మీద కూర్చోపెట్టి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ డౌట్, నీకు ఈ గుడి ఎప్పటి నుండి తెలుసు? ఇదా నా చిన్నప్పటి నుండి తెలుసు. ఎలా? ఎలానా, నాకు కన్నయ్య అంటే ప్రాణం, నన్ను ఈ గుడి వైపు లాగేసింది. మరి అత్తయ్య మామయ్యలకి తెలుసా నీకు దైవభక్తి ఉందని? నాకు బద్ధకం ఉందని తెలుసు కానీ కన్నయ్య అంటే పిచ్చని తెలియదు. ఏ?
ఏ అంటే చెప్పలేదంతే. ఎందుకు? చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తినేసి, చూడు బావా, నీ దగ్గర తప్ప ఇకెవరి దగ్గర కూడా నాకు ఏమీ చెప్పాలి అని అనిపించదు. ఆఖరికి నాన్నకి కూడా తెలియదు. నాకు నీ దగ్గర ఒక్క ఆనందం కలిగే విషయాలు చెప్పడమే ఇష్టం. నాన్న దగ్గర సీరియస్ అయిన విషయాల గురించే చెప్పడమే ఇష్టం. ఇక అంతకన్నా మా ఇద్దరి మధ్య పెద్దగా చెప్పుకోవాల్సిన విషయాలు కూడా ఉండవు. నేను అన్నీ కూడా చెప్పుకునేది అలా ఒక్క ఈ కన్నయ్య దగ్గర మాత్రమే. మరెందుకు అలా ఉంటున్నావు? తెలీదు. ఇక మన ఇంట్రాగేషన్ అయిపోతే ఇక వెళ్దామా? ఇంకా ఒక డౌట్ ఉంది. ఏంటి? ఎందుకు ఇన్ని రోజుల తర్వాత వచ్చావు ఇక్కడికి? నీకెలా తెలుసది? ఎలా ఏముంది? నీకు మధ్య ఖాళీ లేదు అని నాకు తెలుసు. అలాంటి షెడ్యూల్లో ఎలా వస్తావులే ఇక్కడికి? ఓహ్, బుర్ర బానే పనిచేస్తుందిగా. సర్లే చెప్తా. నా దగ్గర హుండీలో వేయటానికి డబ్బులు లేవు. అందుకే నేను ఇస్తానుగా అది. నేను వేసేది ఐదు వేలు ఇక్కడికి వచ్చేటప్పుడు. ఆ డబ్బుల కోసమే ఆగాను ఇప్పటిదాకా. ఐదు వేలు ఎందుకు? అయినా మామయ్య ఎందుకు ఇవ్వరు నువ్వు అడిగితే? అవి నేను నా సొంతంగా సంపాదించి వేస్తాను ఇక్కడ. అయినా ఇక్కడ వేసేది వేరే ఉద్దేశంతో కాదు. ఇక్కడ ఆ డబ్బులతో అన్నదానం చేస్తారు కాబట్టి. నీ సొంతంగా అంటే ఎలా వస్తున్నాయి? పద, ఇప్పటికే లేట్ అయింది, దారిలో చెప్తా అని ధ్రువ్ని లాక్కెళ్ళి వెనకాల కూర్చుని వెళ్తూ ఉండగా ధ్రువ్ ధన్యని పిలిచి, చెప్పు ఎలా సంపాదించావు అవి? నేను స్కూల్లో ఉన్నప్పటి నుండే ఒక నర్సరీలో రోజు సాయంత్రం పనిచేసేదాన్ని. అక్కడ వచ్చే సంపాదనతోనే ఇక్కడ డబ్బులు వేసేదానిని. అయితే మావయ్య మీద ఇప్పటి వరకు ఆధారపడలేదన్నమాట. హా. సర్లే ఏమైనా తిందామా? వద్దు, నేను వంట చేస్తా, పద ఇంటికి. ఎందుకు, రేపు హాస్పిటల్లో జాయిన్ అవ్వాలనా? నాకంత సరదా లేదులే, పద ఎక్కడైనా తిందాం అని ఒక రెస్టారెంట్ ముందు ఆపుతాడు. కొన్ని రోజుల తర్వాత చక్కగా వీకెండ్ యొక్క గాలిని ఆస్వాదిస్తూ పడుకుని ఉన్న ధన్యకి రోదనగా వినిపిస్తూ ఉన్న తన ఫోన్ని తీసి చూస్తుంది. అక్కడ నాన్న అని ఉండటం చూసి ఆవలిస్తూ, ఏంటి నాన్న ఇంత తెల్లారే గుర్తుకొచ్చానా ఫోన్ చేశావు? ఆవులించింది చాలే గాని ముందు ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని చెప్పి కట్ చేయగానే ఏమైందబ్బా ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారు అని ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఉన్న లయ నిద్రలో ఉండి, అబ్బా నా అరికాలుని ఎవరైనా గోకండి దురద వస్తుంది అని అంటుంటే ధన్యకి చికాకు వచ్చి ఒక తన్ను తన్నుతుంది. దాంతో లయ బెడ్ నుండి కిందకి పడి అలానే పడుకుని, అబ్బా ఇప్పుడు సమ్మగా ఉందే అని అంటుంది.
తనతో పాటుగానే కిందకి వచ్చేసి దుప్పటి కప్పుకుంటూ. అది చూసి ధన్య దున్నపోతా అని తిట్టుకుంటూ వెళ్ళి రెడీ అయ్యి ఒక నోట్ రాసి ఫ్రిడ్జ్ మీద అతికించి స్కూటీ మీద ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంటి ముందు ధ్రువ్ వాళ్ళ కారు ఉండటం చూసి ఏంటిది ఇలా ఉంది, కొంప తీసి బావ మా ప్రేమ విషయం చెప్పేశాడు ఏంటి అని స్కూటీని సైలెంట్గా రివర్స్ చేస్తుంటే అర్జున్ని చూసి హర్షి, అన్నయ్య అక్కింకా రాలేదు, పద బయటికి వెళ్ళి ఫోన్ చేద్దాం అని అంటూ వచ్చి చూడగానే జైలు నుండి దొంగతనంగా పారిపోతున్న ఖైదీలా ధన్య పారిపోతూ ఉండటం చూసి హర్షి రే అక్కరా అని అంటుంది. అక్కడ ధన్య స్కూటీని ఎంత స్టార్ట్ చేయాలని చూస్తున్నా అది వెక్కిరిస్తూ తన సిచ్యువేషన్కి హ్యాండ్ ఇచ్చింది అని అర్థమయ్యి అలానే దానితో సర్కస్ ఫీట్లు చేస్తుంటే సడన్గా స్కూటీ ముందు అర్జున్ వెనకాల హర్షీలు వచ్చి ధన్యకి అడ్డుగా నిల్చుంటారు. అది చూసి ధన్య అరే అన్నయ్య ఏంట్రా సిక్కిపోయావు, నా ఎంత బెంగపడ్డావా అని అంటుంది. అందుకే నిన్ను తీసుకెళ్దామని వచ్చేసేనే రాక్షసి, పద లోపలికి అని అంటాడు బ్రేక్లని పట్టుకుంటూ. ధన్య అది చూసి నేను ఇప్పుడే లోపలికి వద్దామని స్కూటీని పార్క్ చేస్తున్నా, అంతలోకి నువ్వే వచ్చావు అంతే. గట్లనా, మరి ఇంటికి వస్తే స్కూటీ ఇటు ఉండాలి కానీ అటు పోతుందేంటి, పద లోపలికి, నాన్న నీ కోసమని బెల్ట్ పట్టుకొని ఉన్నాడు అక్కడ. రే అన్నయ్య హర్షి నేను వెళ్ళిపోతాను రా, నేను రాను లోపలికి. ఏయ్ పద లోపలికి. రే అన్నయ్య పట్రా దానిని, లేపరా పైకి అని అంటుంది హర్షి. వచ్చి ధన్యని దింపి కాళ్ళు పట్టుకుంటుంది. అర్జున్ వచ్చి ధన్యని లేపి చేతులు పట్టుకుని ఇంటి లోపలికి తీసుకెళ్తూ ఉండగా ధన్య పాపం యమదూతలతో యమలోకంలో అడుగు పెడుతున్న పాపిలా ఫీల్ అవుతూ రే దుర్మార్గులరారా నన్ను వదిలేయండ్రా అని అరుస్తూ ఉండగా అర్జున్ హర్షీలు డోర్ ముందు ఆగి ధన్యని దింపి కిందకి దింపి ఏ హర్షి నువ్వు దీనితో లోపలికి పో, నిన్ను స్కూటీని పక్కన పెట్టి వస్తా అని అంటుంటే హర్షి సరే అన్నయ్య అని చెప్పి ఆంటీని గుమ్మంలా గోడకి అంటిన బల్లిలా ధన్యకి అతుక్కుపోయి లోపలికి లాక్కెళ్తుంది. లోపల ప్రశాంత్ ఉషలు ప్రసాద్ లతలు మాట్లాడుకుంటూ ఉండగా దీక్ష ధ్రువులు పక్కపక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. దీక్ష ధ్రువ్ జుట్టుని సరిచేస్తూ ఉంటే ధ్రువ్ చికాకుగా చూసి అది సరిచేసుకుంటూ ఉంటాడు. అది చూసి దీక్ష నవ్వుతూ ఉంటుంది. ప్రశాంత్ ఉషలు ధన్యని చూసి ఏంటి ఎంత లేట్ అయ్యింది అని అడుగుతుంటే హర్షి ఏం లేదమ్మా అక్కని కలిసి బయట మాట్లాడుతూ ఉన్నా అంతే, అది లేట్ అయ్యింది. ఏమక్కా?